మహాకాళ్యై నమః. ఓం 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 మహాకాళ్యై నమః.
ॐ महाकाल्यै नमः। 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 ॐ महाकाल्यै नमः।
జగన్మాత
ॐ महाकाल्यै नमः।
అమ్మవారు అమ్మవారు శాంతిని
ॐ महाकाल्यै नमः। ॐ महाकाल्यै नमः।
వస్తున్నటువంటి
ॐ महाकाल्यै नमः।
పూర్వకంగా
ॐ महाकाल्यै नमः।
అమ్మవారు
ॐ महाकाल्यै नमः।
నిలబెట్టి
ॐ महाकाल्यै नमः।
తెలుగు కార్యక్రమంలో
ॐ महाकाल्यै नमः।
అమ్మవారు అంటే ఇంతకంటే అతిశయోక్తి మరొకటి ఉండదు. అటువంటి జగన్మాత అమ్మవారు కాళికాదేవి ఇంచుమించుగా రెండు వందల యాభై సంవత్సరాలుగా ప్రతిష్ఠితమైనటువంటి అమ్మవారు ఇంచుమించుగా రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఈ యొక్క మైకులు బాబు అవన్నీ ఫ్లాషులు కొట్టొద్దండి. ఈయన కక్క తిరగనండి, ఆయన కాలు పెట్టి నీళ్ళు కొట్టారు, కక్క తిరగనండి. ఓయ్ కాళ్ళు చూడు కిందకి తిరగనండి. అయితే జగన్మాత ఎన్ని సంవత్సరాలుగా వేంచేసి ఊరుకున్నా వేంచేసి గత సంవత్సరంలో జరిగినటువంటి కష్ట నష్టాలని తీర్చి మారుస్తానని, అలాగే రాబోయే సంవత్సరంలో వర్షాలు ఏ విధంగా పడతాయి, పాడి పంటలు ఏ విధంగా ఉంటాయి, పిల్లాపాపలు ఎలా ఉంటారు, ఆది వ్యాధుల నుండి ఏడు తరాలుగా సంరక్షిస్తున్నటువంటి జగన్మాత ఈ సంవత్సరం కూడా తాను భక్తులని ఎల్లవేళలా కాపాడుతానని, కాపాడుతుందని ఆశతో అమ్మవారు వచ్చిన తర్వాత ఆశీర్వాదాన్ని తెలియజేయడం ఇంతకాలంగా ఈ మహాకాళి ఆలయంలో మొట్టమొదటిగా ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి క్రియ rangam కార్యక్రమం. ఈ rangam కార్యక్రమంలో విశిష్టత ఏమిటి అంటే అమ్మ అమ్మవారు కచ్చుకుంట పైకి మహాకాళి అమ్మవారు ముందర ఉన్నటువంటి రాజమాతంగేశ్వరి, అలాగే లక్ష్మి ఇద్దరు ఇద్దరు ఆవిడ కూడా, లక్ష్మి అమ్మ కూడా, అమ్మ కూడా, ఆవిడ కూడా.
Hello hello, mic testing one two three four five six one.
అయితే జగన్మాతని గొయ్యి తవ్వి గొయ్యిలో కచ్చి కుండని కొట్టి, కచ్చి కుండకైనా చాటని కొట్టి కంచలోహాలు, నవరత్నాలు, పసుపు కుంకుమలు మొదలైనటువంటి విశేషమైనటువంటి వస్తువులతో అమ్మవారిని పూజించడం. పూజలు చేసిన తరువాత ఏ ఏడు తరాల క్రింద నుంచి అయితే జగన్మాతని ఈ యొక్క స్థానంలో నిలబెట్టి rangam చెక్కిస్తారో ఆ rangam చెక్కించేటువంటి స్థానం అంతా కూడా పవిత్రం చేయడం జరుగుతుంది. ఈ పవిత్రీకరణలో ఎనిమిది కులాల వాళ్ళు, ముఖ్యంగా ఏర్కులు, బైండ్లు, కమ్మరి, కుమ్మరి మొదలైనటువంటి ఎనిమిది కులాల వాళ్ళు ముఖ్యంగా ఈ స్థానంలో ఆ రోజున అమ్మవారిని అన్ని కులాల వాళ్ళు ఎవరెవరైతే ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి ఈ స్థానంలో నిలబెట్టారో వాళ్ళందరూ కూడా ఈ రోజున అమ్మవారి యొక్క భవిష్యత్తుని చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి క్రియలో అందరూ వచ్చి పాల్గొని తాముగా ఏరి కోరి ఆశీర్వాదమై తెచ్చుకున్నటువంటి జగన్మాతని మనసారా మనస్సు పూర్తిగా మా అమ్మ అనేటువంటి భావనతో అమ్మని తీసుకొచ్చి ఇక్కడ rangam కార్యక్రమం చేయిస్తారు. ఇంత చక్కటి క్రియ సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఇక్కడ మాత్రమే విశేషం. అయితే ఈ క్రియలో అమ్మవారు వస్తూనే శాబర మంత్రపూర్వకమైనటువంటి మంత్రోచ్చారణలతో అమ్మవారు వస్తూనే ముక్కోటి దేవతలని ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రార్థనా విషయంలో ఇక్కడి నుంచే మొదలైనటువంటి ఈ క్రియ చాలా అద్భుతంగా ఉంటుంది.
పండితులు తమ యొక్క ప్రజ్ఞతో, ప్రజ్ఞా పాటవాలతో అమ్మవారిని కీర్తించడం అనేది ఒక ఎత్తు అవుతే, ఇందులో మనం ఆశ్చర్యపడాల్సినటువంటి విశేషం ఏంటంటే, ఏమీ తెలియని ఈ యొక్క కామరులు అమ్మవారిని ఎంతో అద్భుతంగా కన్నుల కండుగా ఆశ్చర్యపడే విషయంగా అమ్మవారిని ఇంచుమించుగా ప్రతి ఒక్క దేవతని కూడా అమ్మవారిని తలవడం జరుగుతుంది. ముక్కోటి దేవతలలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, గణపతి మొదలుగా గల ముక్కోటి దేవతలు కూడా ఈ యొక్క ప్రార్థనలో భాగంగా ఈ స్థానాన్ని అలంకరించి ఈ ఆవహించబడినటువంటి మహాకాళి అమ్మవారికి సహాయం చేసి వాక్కుని కలిగింపజేస్తారని కలిగింపజేస్తారని తెలియజేస్తున్నారు. ఇంత చక్కటి ఈ క్రియలో అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి అంటే, పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ఆర్మీ గోదర్లు, డోలీ గోదర్లు ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్న అన్ని కులాల వాళ్ళందరూ కలిసి ఈ యొక్క జగన్మాతని తమకు ఏ విధమైనటువంటి ఆది వ్యాధులు ఈనాడు రెండు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి వ్యాధులు సంభవించినాయో అటువంటి వ్యాధులు ఆ రోజులు కూడా రావడం, కలరా, మసూచి, అమ్మవారు వీళ్ళందరూ వచ్చినటువంటి ఈ యొక్క వ్యాధులని ఏ విధంగా పోగొట్టుకోవాలి అంటే తెలియని విశేషం ఏమిటి అంటే అమ్మవారే ముఖ్యమైన ధన్వంతరి. ఆ ధన్వంతరి స్వరూపమైనటువంటి మహాకాళి అమ్మవారు వేడుకు వీళ్ళందరూ వేడుకున్నంత మాత్రాన జగన్మాత సంతుష్టమై అందరినీ కాపాడి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారిపోయింది. ఇంకా విశేషం ఏమిటంటే ఇక్కడ ఈ ఆలయంలో ఆనాటి నుంచి కూడా జాతి మత కుల భేదం లేకుండా అందరూ కలిసి చేసేటువంటి ఈ యొక్క జాతర మహాకాళి అమ్మవారి జాతర. ఆ రెండు వందల యాభై సంవత్సరాల క్రిందట అమ్మ ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించడానికి సికింద్రాబాద్ పట్టణానికి లష్కర్ బోనాలు మనమందరం చేసుకోవడానికి వచ్చి ప్రతిష్ఠితమైందో ఆనాటి నుంచి కూడా ఆషాఢ మాసంలో పదిహేను రోజులు పద్నాలుగు రోజులు అమ్మవారు గ్రామ సంచారం చేసి పదిహేనవ రోజున అమ్మవారు జాతర చేసుకోవడం, వీళ్ళందరూ మొదలు పెట్టినటువంటి ఈ జాతర విశేషాన్ని మనమందరం అనుభవించడం ఈనాడు వాళ్ళ ద్వారా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈ వ్యాధి నివారణకై అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేశారు. ఆ అమ్మవారు ఇన్ని లక్షల మందికి కొంగు బంగారమై కొలువు తీరినటువంటి జగన్మాత వ్యాధులు తీర్చడమే కాకుండా అమ్మవారు ప్రతి ఇంట ఆడపడుచుగా మారి అందరినీ కాపాడుతూ ఎల్లవేళలా.